హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నటువంటి కొత్త PRC విషయంలో పెద్ద ఎత్తున చర్చలు, ఆందోళనలు, స్పష్టతల కోసం పోరాటాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బయటకు వచ్చిన సమాచారం ప్రకారం ఉద్యోగ వర్గాల్లో కలకలం అయితే రేపుతోందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా PRC కమిటీ అయితే ఇప్పటికే తన చివరి నివేదికను సిద్ధం చేసిందండి. ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్లు వచ్చేసి జూలై 2023 1 నుంచి, అంటే 1వ తేదీ నుంచి అమలు చేసే PRCకి కనీసం 51% ఫిట్మెంట్ ఇవ్వాలి అని అయితే డిమాండ్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఇప్పుడు అమలు చేస్తే భరించలేని స్థాయి ఆర్థిక భారం అయితే పడుతుంది అని వెనక్కి అయితే తగ్గుతుందండి. ఇక 1% ఫిట్మెంట్ ఇచ్చిన సర్కార్పై భారీ భారం అయితే పడుతుంది. కేవలం 1%కే 250 నుంచి 300 కోట్ల అదనపు భారం ప్రతి నెల కూడా పడుతుంది. అయితే ఉద్యోగులు అడుగు పెడుతున్నది 51%, దాంతో సుమారు 12,750 కోట్లు వార్షిక భారం ప్రభుత్వం భరించాల్సి వస్తుందండి. అయితే ప్రభుత్వం ఎంత శాతాన్ని ఆమోదిస్తుంది? ఇదే ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారిందండి. ప్రభుత్వం ఎందుకు వెనకాడుతోంది? అసలు ఈ ఉద్యోగ సంఘాలు చెబుతున్న ఆర్థిక వాస్తవాలు ఏమిటి? రాష్ట్ర రాబడి చాలా తగ్గిపోయిందండి. ముఖ్యంగా వచ్చే ఆదాయం కేవలం సంక్షేమ కార్యక్రమాలు మరియు జీతాల కోసమే సరిపోతుంది. కేంద్రం GST చెల్లింపుల్లో కోతలు పెట్టడంతో రాష్ట్రానికి నష్టమైతే వాటిల్లిందండి. కొత్త PRC అమలు చేస్తే అప్పులు పెరుగుతాయని ప్రభుత్వం భయపడుతోంది. ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షన్లు కలిసి దాదాపుగా 15 లక్షల మంది ఉన్నారు. ముఖ్యంగా PRC కమిటీ గడువు వాయిదాలు తుది స్థితి. ముఖ్యంగా తెలంగాణ తొలి PRC గడువు 2023 జూన్ 30వ తేదీకి ముగిసిపోయిందండి. కొత్త PRC అమలు కావాల్సింది జూలై 2023 1వ తేదీ నుంచి. కానీ ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం కూడా ప్రకటించలేదు. కమిటీ వివరాల ప్రకారం చైర్మన్ రిటైర్డ్ IAS ఎన్ శివశంకర్ గారు చైర్మన్గా నియమితులయ్యారు. ఇక రిటైర్డ్ IAS B Ramayya గారు సభ్యుడిగా ఉన్నారు. మొదటి గడువు అయితే 6 నెలలు అయితే ఇచ్చారండి. ఎన్నికల కారణంగా 6 నెలలని కాస్త పొడిగింపు జరిగింది. 2024 అక్టోబర్ 2వ తేదీకి కమిటీకి 2 ఏళ్లు పూర్తి. ఉద్యోగ సంఘాలతో పలు దఫాలు సమావేశాలు, ప్రతిపాదనలు స్వీకరిస్తూనే ఉన్నారు. 51% ఫిట్మెంట్ కోరుతూ ఉద్యోగ సంఘాల ప్రతిపాదనలు కమిటీకి అందజేయటం కమిటీ స్పష్టంగా తెలిపిందండి. అయితే ప్రభుత్వం పిలుస్తే వెంటనే నివేదిక ఇస్తాం అని అయితే చెబుతున్నారు. ప్రభుత్వం నివేదిక స్వీకరిస్తే ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. స్వీకరించిన వెంటనే PRC అమలు ప్రక్రియ ప్రారంభమవుతుందండి. ఫిట్మెంట్ శాతం నిర్ణయించబడుతుంది. జీతాల పట్టికలు తయారు చేసి పెన్షన్ల కొత్త లెక్కలు అయితే వస్తాయి. బడ్జెట్లో నిధుల కేటాయింపులు అంటే నివేదిక స్వీకరిస్తే కనుక ప్రభుత్వంపై ఒత్తిడి మరింత పెరుగుతుంది. ఇక ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లు అసంతృప్తి ఆవేదనను వ్యక్తం చేస్తున్నారండి. ఉద్యోగ సంఘాల నేతలు తీవ్ర ఆగ్రహంతో ఇలా అయితే అంటున్నారు, రెండేళ్లుగా సైలెంట్గా వేచి చూస్తున్నాం, కానీ ఇప్పుడు సహనానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. ఎన్నికల ముందు ఇచ్చిన పిఆర్సీ హామీ ఎక్కడ, అమలు ఎందుకు లేదు? రెండేళ్లు ప్రభుత్వానికి సహకరించాం, ఇక మౌనం కాదు. డిసెంబర్ 9 తర్వాత భారీ ఉద్యమాలు అయితే చేపట్టబోతున్నారండి. పిఆర్టీయు, టీఎస్ ఇతర ఉద్యోగ సంఘాలు ప్రకటించాయి. డిసెంబర్ 9 తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు మొదలవుతాయి. ఈ ఏడాది చివరి వరకు సహనం, తర్వాత కఠిన నిర్ణయాలైతే ఉద్యోగ పెన్షనర్లు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా తీసుకోబోతున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం రెండేళ్ల మించి ఈ విధంగా పిఆర్సి నివేదిక సిద్ధం చేసినటువంటి అధికారులను ప్రభుత్వం పిలవకపోవడం వల్ల ఎంత శాతం ఫిట్మెంట్, దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు కూడా ప్రభుత్వం స్వీకరించడానికి రెడీగా లేదండి. అన్నీ సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా అందుకే ఉద్యోగ సంఘాలు ఈ విధంగా ఉద్యమ కార్యాచరణకి అద్దం పడుతున్నారు. ఏది ఏమైనా ఈ నెలాఖరులు ముఖ్యంగా క్రిస్మస్ కానుకగా అయితేనేమి, న్యూ ఇయర్ సందర్భంగా లేదా సంక్రాంతి కానుకగా ఇవన్నీ కూడా ప్రకటించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి చూడాలి ప్రభుత్వం వీటికంటే ముందే ప్రకటిస్తుందా లేదా, ఉద్యోగ సంఘ నేతలు ఉద్యమాల బాట పట్టిన తర్వాత ప్రకటిస్తుందని అయితే వేచి చూడాలండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.